ఏంటమ్మా అది?
అమ్మ, మీది పెళ్లి రోజు కదా, అందుకని మొన్న 2వ తారీఖున చీర కొన్నాను. మళ్ళీ జాకెట్ కట్ట కుట్టించుకోవాలని నేను అప్పుడే కొనేసాను.
తమ్ముడు నువ్వు కొన్నారా?
అవును, తమ్ముడు నేను కొన్నాను.
పాకెట్ మనీతో కొన్నామండి.
బాగుందమ్మా చీర, బాగుంది కదండి?
బాగుంది.
గ్రీన్ కలర్ కొనుక్కోమని మన సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతున్నారండి. అలాగే మన అబ్బాయిలు కూడా గ్రీన్ కలర్ శారీ కూడా తెచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. చీర ఎలాంటిది అన్నది మనకు ముఖ్యం కాదండి, ప్రేమతో కొన్నదే. మనకి 500 పెట్టుకున్న 5,000తో సమానం అండి ప్రేమతో కొన్న చీర. నాకైతే ఈ చీర నాకు చాలా బాగా నచ్చిందండి. పెళ్లి రోజు నేను ఈ చీర కట్టుకుంటానండి, చూద్దరుగానండి. తీసుకోండి అమ్మా, పుచ్చుకోండి పుచ్చుకోండి, ఫోటో తీస్తున్నా.
ఇందులో పెట్టాను.
హాయ్ అండి, అందరూ బాగున్నారండి?
హాయ్ అండి.
మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుసు కదా ఫ్రెండ్స్, Subbalakshmi villege women. ఈరోజు ఏమండి చీరలు కొన్నారు కదా, చూపించనండి మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
చూపించు చూపించు.
ఇదిగోండి,
నచ్చిందే చీర నీకు?
నచ్చిందండి. జాకెట్ అండి.
ఇంకా చీర
చీర అంతా ఇలాగే వద్దండి. జాకెట్ చేతులకు వర్క్ వచ్చింది. బాగుందండి.
బాగుంది.
మా ఆయనగారు కొన్నారండి, బాగుందండి.
సుబ్బలక్ష్మి, ఇంకో చీర ఉన్నట్టుంది,
అండి ఉందండి,
చూపి అది కూడా.
గిఫ్ట్ ఇచ్చారండి.
ఎవరో?
బాగుందండి.
బాగుంది.
రిషి ప్రవీణ్ వాళ్ళు దాచుకున్న డబ్బులతో కొన్నారండి.
ఈ చీర పాకెట్ మనీతో కొన్నారా?
కొన్నారు.
బాగుంది చీర.
నచ్చిందండి మా అబ్బాయిలు కొన్న చీర, గ్రీన్ కలర్ చీర కొన్నారు.
ఈ చీరలన్నీ ఎందుకు కొన్నారా ఏంటి అనుకుంటున్నారా మీరు? చెప్పుతుంది శుభలక్ష్మి ఇందాం. చిన్న సస్పెన్స్లో పెట్టింది మన అందరినీ. ఇంకో చీర ఏంటి?
ఇంకో చీర కూడా ఉందండి, ఇదే గిఫ్టే.
ఇది గిఫ్టేనా? ఇది ఎవరు కొన్నారు? ఇది ఎవరు కొన్నారా?
ఇది మా తమ్ముడు కొన్నాడు.
ఇది మీ తమ్ముడు కొన్నాడా? ప్లేన్ కలర్లో జారా.
ఇదంతా ప్లేన్ కలర్ అండి, జార వచ్చింది. సపోటా కలర్ బాగుందండి కలర్.
బాగానే ఉంది.
మా తమ్ముడు కొన్నాడు ఈ చీర. అక్క పెళ్లి రోజు కదా చీర కొనుక్కో అని డబ్బులు ఇచ్చాడు, నేను కొనుక్కున్నాను. ఇదిగోండి జాకెట్ అమ్మ, ఇది ఈ పూస వచ్చింది జాకెట్.
పూసలు ఇవి.
ఇంకే కలర్ బాగుందని తీసుకున్నాను.
బాగుంది.
ఈ కలర్ చీర అసలు కట్టలేదు కదండి నేను.
బాబు ఆఫ్ చేసి
ఇంకా నా చీరలు చూసారు కదండి, మా ఆయనగారి బట్టలు కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగోండి white shirt,
చెప్పు.
white shirt black pant అండి. ఇవి నేనే సెలక్షన్ చేశాను. క్లాత్ కోయిలగూడని కుట్టించుకున్నారండి. ఇవి కోయిలగూడని అయితే కుట్టించుకున్నారండి. చాలా బాగా కుడతారండి అక్కడ. మా తమ్ముడు ఎందుకు కొన్నాడా చీర, మా పిల్లలు ఎందుకు కొన్నారా, మా నాన్నగారు ఎందుకు కొన్నారా మీకైతే చెప్తానండి. ఈరోజు అయితే మా పెళ్లి రోజు అండి. ఇంక అందుకని మేమైతే ఈ చీరలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఏం స్పెషల్ మీకు మేమైతే చేసుకుంటున్నాం, మీకైతే చూపిస్తామండి, చూద్దరు కానీ. ఆగస్టు 6ని మా పెళ్లి రోజు అండి. మా పెద్ద అబ్బాయిది ఆగస్టు 10ని పుట్టినరోజు అండి.
మా పెద్ద అబ్బాయి ఆగస్టు 6నే పుట్టాలని నేనైతే కోరుకున్నానండి. అయితే ఆగస్టు 10నే పుట్టాడు. మా పెళ్లి రోజునే పుడతాడని అనుకున్నానండి మా పెద్ద అబ్బాయి. చాలా ఆశపడ్డాను. అయితే ఇంకా 10వ తారీఖున పుట్టాడు. మా పెద్ద అబ్బాయి అయితే 10వ తారీఖునండి పుట్టినరోజు. ఈరోజు మాది పెళ్లి రోజు అండి. మేము ఏమేమి స్పెషల్ అయితే చేస్తామో మీకు అయితే చూపిస్తానండి, చూద్దరు కానీ. చెప్పరా. మా ఆయన గారు మా అబ్బాయిలు ఇద్దరు కేక్ తీసుకురావడానికి అయితే చిన్నగూడెం అయితే వెళ్ళారండి. ఇదిగోండి బేకరీ, మీకు అయితే చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి బేకరీ. ఇక్కడ కేకులు చాలా బాగుంటాయండి. మాకు దగ్గరలో ఉన్నదైతే చిన్నగూడెం అండి. మేము ఏదైనా అక్కడికి వెళ్ళి తీసుకుంటామండి. చాలా బాగుంటాయండి ఇక్కడ కేకులు, చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా అందుకని ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారండి కేక్ ఈరోజు. అదిగోండి బేకరీ చూశారు కదండి, అదేనండి మాకు కేక్ తెచ్చిన బేకరీ.
శుభలక్ష్మి కేక్ కట్ చేసేద్దామా?
అండి కట్ చేసేద్దామండి.
శుభలక్ష్మి కేక్ కట్ చేద్దామా మరి?
అండి కట్ చేద్దాం. కట్ చేయండి అంటున్నాడు.
చేతులు చూపించు, చేతులు చేతులు. శుభలక్ష్మి శుభలక్ష్మి కట్.
అండి తిను.
అంజరు మా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thanks అమ్మా.
నానా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you రా.
అమ్మా, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thanks అమ్మా.
నానా, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you రా.
తమ్ముడు, బావకే పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పు. Thanks. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నావా? ఓ, ఇదిగో.
తిను తిను.
తిను. ఆ, ఆ. తిను. కూర్చో అక్కడ కుర్చీలో.
తిను.
తీసుకో తీసుకో. మేము సేమియా గట్ట చేసామండి. అయితే ఇంకా మీకు వీడియోలో చాలాసార్లు చూపించాం కదండి, ఇంకా అందుకని మేము సేమియా అయితే మీకు చూపించలేదండి. ఏదో సింపుల్గా మేము జరుపుకున్నామండి. మా రిషి పుట్టినరోజు అయితే చాలా గ్రాండ్గా అయితే చేస్తామండి. చాలా బాగా జరిగింది కదండి.
బాగా జరిగిందా? హ్యాపీగా ఉన్నావా నువ్వు?
హ్యాపీగా ఉన్నానండి. అమ్మా, మీకు కూడా రాస్తాను రండి.
వద్దు, వద్దు, వద్దు.
కొంచెమేనండి.
నాకు వద్దు, నాకు వద్దు, వద్దు, వద్దు.
కొంచెమే కొంచెమే. ఇట్రా ప్రవీణ్.
వద్దా ప్రవీణ్ కదా.
మా నాన్నకి, మా తమ్ముడికి, మా అమ్మాయికి నేను కేక్ అయితే పట్టుకెళ్తున్నానండి. ఇప్పుడు ఆడుకోండి, మా నాన్నకి కేక్ పెడుతున్నానండి. బాగుందమ్మ కేక్ అంటున్నాడండి మా నాన్న. నాకు కూడా పెడుతున్నాడండి. ఈరోజు మా అమ్మాయిది పెళ్లి రోజు, అందరూ శుభాకాంక్షలు చెప్పండి అంటున్నాడండి మా నాన్న.